అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 3⃣9⃣0⃣. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1164. కలవరించిన వాడు కడు రమ్య నిద్రలో తన్ను దెలుసుక తాను తన్ను మరచు తనువు మరచిన వాడే తారక బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: నిద్రలో కలవరించుట తనకు తానుగా తెలుసుకొనలేడు. తనువుపై ప్రేమ పెంచుకోకుండా మనసారా దైవస్మరణ చేసిన వారికి ఏ లోటు ఉండదు. వేమన పద్యాలు 1165. కల్పమనగ నగును గారణ బీజంబు కల్పమనగ శివుని కల్పితంబు అల్పుడేమి ఎరుగు నానంద భోగంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కారణ బీజమే కల్పమగును. శివుని చేత కల్పించబడినదే కల్పమనతగును. అల్పుడు కల్పాంత స్థాయి అయిన దైవమును గూర్చి, ఆ ఆనంద భోగములను గూర్చి తెలుసుకొనలేకపోవుచున్నాడు. వేమన పద్యాలు 1166. కల్పమారగించి కన్నులు ముకుళించి బిర్రబిగిసియుండు బీదయోగి మేకపోతు వలెను మెరమొచ్చులకునై విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: మెరమొచ్చులకు లోబడి మేకపోతు వలె బీదయోగి కల్పమును విని కళ్ళు మూసుకొని బిర్రబిగిసియుండునట్లుండును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.